హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం మిధున రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. వారికి జరగబోయే అద్భుతం గురించి పూర్తి వివరణ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ శక్తి యొక్క నీడ మిధున రాశి వారిపై ఉంది. నిజం వింటే మీరే షాక్ అవుతారు. సెప్టెంబర్ 9 తర్వాత జరిగేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. మరి అది ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే ఇవాల్టి మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇంతే కాకుండా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతే కాకుండా మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా మిధున రాశి వారితో షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలా క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీకు లభిస్తుంది. దాని ద్వారా మనం ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో అప్డేట్ మీకు లభిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మిధున రాశి వారి గురించి చూసుకున్నట్లయితే గనక మరి వీరు చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారని చెప్పుకోవచ్చు. అనగా రాశి చక్రంలోని ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీరికి కోపం కూడా చాలా అంటే చాలా ఎక్కువ. వీరు కోపంతోనే నా అనుకునే వాళ్ళని దూరం చేసుకోవాల్సి వస్తుంది. కానీ వీరి కోపంలో ఎన్నో రకాల మాటలు మాట్లాడేస్తూ ఉంటారు, ఎంతగానో దూషిస్తూ ఉంటారు, ఎంతగానో జీవులను కూడా హింసించే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ వీరికి గనక ఆనందం వచ్చింది అంటే ఎవరూ వీరిని పట్టుబట్టలేరు. అంత ఆనందంతో ఉత్సాహంతో ఉంటారు. ఏ పనినైనా అలానే చేస్తారు. మరి ఇంతే కాకుండా వీరికి గనక అనగా ఈ మిధున రాశి వారికి ఏదైనా పని అప్పచెప్పినట్లయితే ఆ పనిని పూర్తిగా ఖచ్చితంగా కంప్లీట్ చేసే తీరుతారు. వీరు చేసిన పనిలో ఇది తప్పు అని వేలెత్తి చూపించడానికి లేకుండా ఎటువంటి పనినైనా చక్కగా చేసి చూపిస్తారు. ఈ మిధున రాశి వాళ్ళు పర్ఫెక్షన్గా మారుపేరుగా కూడా మారుతూ ఉంటారు. కన్ఫ్యూజ్ అయినప్పటికీ కూడా పర్ఫెక్షన్ అనేది వీరికి పుట్టుకతోనే వెన్నతో పెట్టిన విద్యగా మారుతూ ఉంటుంది. ఈ మిధున రాశి వారికైతే వీరి దగ్గరలోనే ఈ శక్తి అనేది ఉండబోతుంది. సెప్టెంబర్లో చూసుకున్నట్లయితే కనుక ఈ సమయానికి మరి ఈ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశపెట్టినట్లే అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఈ మిధున రాశి వారు ఎన్నో రకాల కష్టాలు పడ్డారు. ఎన్నో రకాల చెప్పుకునేవి కొన్ని అయితే చెప్పుకోలేనివి మరికొన్ని. అటు ఆర్థిక పరంగా కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులైతే పడ్డారు. మరి ఇంతేకాకుండా వీరు ప్రేమ వ్యవహారంలో, పెళ్లి వ్యవహారంలో, ఇంటి స్థలాల వ్యవహారంలో, ద్విచక్ర వాహనాల సమయంలో మిత్రులతో కూడా ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు.
ఈ మిధున రాశి వారు ఎన్నో అవమానాలు కూడా పడ్డారు. అయినప్పటికీ అలానే ముందుకు సాగుతున్నారు. మరియు వీరి కుటుంబ సభ్యులతో కూడా కొన్ని కలహాలు రావడం జరిగింది. అయినప్పటికీ అందరినీ కలుపుగోలుతనంతో కలుపుకుంటూ అలా ముందుకు సాగుతుంటారు ఈ మిధున రాశివారు. మరియు ఈ మిధున రాశి వారికి ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ కూడా అయిపోతున్నాయి. మరియు వీరిని మోసం చేయడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. వీరిని ముంచేయాలి, వీరిని పైకి రానివ్వకుండా చేయాలి, వీరు అనుకున్న పనులన్నీ కూడా జరగకుండా చూడాలి అనుకునేలాగా చాలామంది వీరి చుట్టుప్రక్కలే తిరుగుతూ ఉంటారు. ఎవరైతే ఇప్పుడు వీరికి శత్రువులుగా మారారో వీరికి తెలియకుండానే వీరితో పాటే ఉంటూ మీ నుంచి కోరుకుంటున్నట్టుగా నటిస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరు మాత్రం వారి శత్రువులే. ఒకవేళ వీరే ఇలా చేయడానికి ప్రయత్నిస్తున్నారు అని ఈ మిధున రాశి వారికి కనుక తెలుసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాధపడతారనే చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా ఈ వీడియోలో మిధున రాశి వారి గురించి ఆసక్తికరమైన పూర్తి వివరాలు తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మరి ఇంతే కాకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరీ ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో, ముఖ్యంగా మిధున రాశి వారితో ఈ వీడియోని షేర్ చేయడం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఎవరైతే వీరిని మోసం చేయాలి, ముంచేయాలి, నానా ఇబ్బందులు పెట్టాలి, వీరిని హింసించాలి అని చెప్పి ప్లానింగ్ వేసుకొని అవి ఫలించక రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఎవరైతే ఉన్నారో, ప్రయత్నాలు చేయకపోయినప్పటికీ ఆ ఆలోచనలతో ఎవరైతే ఉన్నారో మరి వారికైతే ఇప్పటి నుంచి అశుభ గడియలు స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. అటువంటి వారి జీవితంలో ఆనందం అనేది పూర్తిగా నశించబోతుంది. ఎందుకంటే మిధున రాశి వారిపై ఈ శక్తి యొక్క నీడ ఉండబోతుంది. కాబట్టి ఇకపై వీరికి శత్రువులు అనేవారే ఉండకుండా పోతారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మిధున రాశి వారిని జాగ్రత్తగా చూసుకోవడం, వారితో జాగ్రత్తగా ఉండడం ప్రతి ఒక్కరికి చాలా మంచిదనే మనం చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా దివ్యశక్తి ఏదైతే ఉందో గత 5 సంవత్సరాలుగా ఆ దివ్యశక్తి యొక్క తోడు ఈ మిధున రాశి వారికి, ఈ మిధున రాశి వారు ఎవరినైతే కావాలనుకుంటున్నారో అటువంటి వారికి మరియు వీరి కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఈ దివ్యశక్తి యొక్క తోడు అనేది గత 5 సంవత్సరాలుగా లభిస్తూనే ఉంది. ఇంతేకాకుండా ఈ మిధున రాశి వారు ఈ శక్తిని గనక మీపై ఉండాలి అని అనుకున్నట్లయితే మీరు 3 తప్పులు అనేవి అస్సలంటే అస్సలు చేయకూడదు. మరి ఆ తప్పుల విషయంలోకి వచ్చినట్లయితే గనక మొదటిగా ఏ ప్రాణిని కూడా అస్సలంటే అస్సలు హింసించొద్దు. అది పిల్లి అవ్వనివ్వండి, బల్లి అవ్వనివ్వండి, ఏదైనా బొద్దింకైనా చిన్నదా పెద్దదా అనేది తర్వాత, దేనినైనా కూడా మీరు హింసించనే హింసించకూడదు. అలా చేసినట్లయితే మీకు తోడుగా ఉండే ఈ శక్తి మీ నుంచి దూరమై వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎటువంటి ప్రాణిని కూడా అస్సలంటే అస్సలు హింసించొద్దు. దయచేసి మీరు ఇవాల్టి నుంచి ఎవరిని కూడా దూషించే ప్రయత్నాలు చేయొద్దు. ఎవరిని దూషించవద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఎవరిపై కూడా మాటలు అలా వదిలేయడం లాంటివి చేయొద్దు. మీ మాటల వల్ల చాలామంది ఇబ్బందులు పడాల్సి ఉంటుంది, చాలా అంటే చాలా బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఇవాల్టి నుంచి మీరు ఎవరిని బాధ పెట్టద్దు. ఇవాల్టి నుంచి మీరు చెడు మాటలు మాట్లాడడం, చెడు వ్యసనాలకి దూరంగా ఉండడం లాంటివి చేయడం చాలా ఉత్తమం. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు తప్పులు కనుక మీరు చేయకుండా వీటికి దూరంగా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ శక్తి యొక్క నీడ తోడు మీపై ఉంటుంది. ఇలా ఉండడం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే కనుక మరి ఈ నీడ అనేది సెప్టెంబర్ 9వ తారీఖు తర్వాత మధ్యాహ్నం 1:15 నుంచి సాయంత్రం 6:30 మధ్యపు సమయం ఏదైతే ఉంటుందో ఈ సమయంలో ఆ శక్తి యొక్క దర్శనం అనేది మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. మరియు ఈ టైంలోనే మీకు కొన్ని పరీక్షలు కూడా ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే ఈ సమయంలోనే మీరు శక్తిని కలవబోతున్నారు, చూడబోతున్నారు. కాబట్టి మరి ఇటువంటి సమయంలో గనక మీ వద్దకు, అనగా మీ ఇంటి గుమ్మం వద్దకు, లేదు అంటే మీరు బయట ఉన్నప్పుడు మీ వద్దకు ఎవరైనా పెద్దవారు కానీ, ఎవరైనా ముసలివారు, వృద్ధులు కానీ, సాధువులు కానీ ఇలా ఎవరైనా సరే మీ వద్దకు వచ్చి ఏదైనా అడిగారు అంటే గనక దయచేసి దానిని లేదు అనకుండా వారికి ఎంతో కొంత డబ్బు ఇవ్వడమో, లేదంటే వారు అడిగిన దానికి మీకు తోచింది ఇవ్వడమో ఖచ్చితంగా చేయండి. ఎందుకు అంటే ఈ రూపంలో వచ్చేది ఖచ్చితంగా ఆ ఈశ్వరుడే. కాబట్టి మీరు ఏదైనా చేస్తారా లేదా అనే పరీక్ష కోసమే ఈశ్వరుడు ఇలా మీకు దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి మీకు గనక ఈ సమయంలో ఇలా పెద్దవారు ఎవరైనా కనిపిస్తే వీలైనంత సహాయం లేదు అనకుండా ఖచ్చితంగా చేసి తీరండి. వీరికి ఎదురయ్యే ఆ శక్తి లక్ష్మీదేవి అని చెప్పుకోవచ్చు. మరియు వీరికి హనుమంతుని రక్ష నీడ కూడా ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా శివారాధన చేయడం, లక్ష్మీదేవికి పూజ చేయడం మరియు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. ఇవన్నీ చేయడం ద్వారా మీరు అనుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి.
మరియు మీ కోరికలన్నీ కూడా ఫలిస్తాయి. ఇకపై మిధున రాశి వారికి అన్నీ మంచి రోజులే, అన్నీ మంచి శకునములే. మరి ఇది ఇవాల్టి ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.